పల్నాడు జిల్లా నూజెండ్ల మండలానికి చెందిన ఆశా కార్యకర్త నిబంధనలకు విరుద్ధంగా వైకాపా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కంభంపాడుకు చెందిన మూల విశాల రేణుకాదేవి వైకాపా జెండా రంగులో ఉన్న టోపీని ధరించి నూజెండ్ల మండలంలో జరిగిన మేమంతా సిద్ధం బస్సు యాత్రలో పాల్గొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా సీఎం జగన్ను పొగుడుతూ ఇతర పార్టీ నాయకులను హేళన చేస్తూ మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై చర్యలు తీసుకోవాలని ప్రతిపక్షాలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి.
మండలం ఖమ్మంపాడు గ్రామం అండి. నేను ఆశా వర్కర్గా చేస్తాను. ఆ గతంలో మూడు వేలు ఇచ్చేవాళ్ళు. జగనన్న రావడమే ఫస్ట్ మాకు మొదటి సంతకం పెట్టాడు, పదివేలు జీతం చేశాడు. మాకు బాగా హ్యాపీగా ఉంది. నేను అప్పుడు కూడా సంతోషంగా ఫేస్బుక్ లో కూడా పెట్టుకున్నాను. కాకపోతే మేము ఒక్కళ్ళమైనా కానీ ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నాము. ఏ పవన్ కళ్యాణ్ ఎవరో నాకు తెలియదు, ముందు మేము సినిమాలు చూడం.